భూపాలపల్లి జిల్లా మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి 50 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులను మంజూరు చేసే సందర్భంగా భూపాలపల్లి అంబేద్కర్ విగ్రహం దగ్గర భూపాలపల్లి టౌన్ అధ్యక్షులు ఇష్రావత్ దేవన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు హాజరై కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇస్లావత్ దేవన్, పీసీసీ సభ్యులు చల్లూరి మధు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్స్, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా రాహుల్ గారి నాయకత్వం! సోనియా రాహుల్ గారి నాయకత్వం! చంద్ర సత్యనారాయణ గారి నాయకత్వం!
అన్న, ఇటు చూడండి, ఇటు చూడండి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై
భూపాలపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు మున్సిపల్ శాఖ మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రిగా ఈరోజు ఎదిగేటువంటి అభివృద్ధి పట్టణం కొరకు స్పెషల్ గ్రాంట్ కింద 50 కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం ఈ నియోజకవర్గ ప్రజల తరపున, భూపాలపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల పక్షాన హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో 10-15 కోట్లు, కొన్ని నియోజకవర్గాలకు 50 కోట్లు ఇవ్వడం, అందులో భాగంగా మనకు కూడా 50 కోట్ల రూపాయల నిధులు కేటాయించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నిధులను 30 వార్డులలో సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, మంచినీళ్ళ స్కీమ్ పైప్ లైన్ ఎక్స్టెన్షన్ కానీ, అదేవిధంగా ఇక్కడ అవసరం ఉన్నటువంటి అంబేద్కర్ centre, Jayashankar centre, Rajiv Nagar junction, Hanuman Nagar junction, అదేవిధంగా మంజూర్ నగర్ జంక్షన్, పైయింగ్ లేన్ జంక్షన్, అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా జంక్షన్ అభివృద్ధి చేయడం, ఈ జంక్షన్ల అభివృద్ధితో పాటు చిరు వ్యాపారులకు కొన్ని షాప్స్ పోతున్నాయి వైడనింగ్లో, వారికి కూడా షాపింగ్ కాంప్లెక్స్ వేసి ఆ షాపింగ్ కాంప్లెక్స్లో వాళ్ళను మరి నార్మల్ రెంట్తో నియమించడం, వీటన్నిటి కూడా నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా.